మరి జటంగి యాదగిరి పేరు మీద మరి రామకీర్తన చేసిన వారు ఎవరెవరు? మరి తింట ఉండే తాగుతూ ఉండదు, ఇరవై ఐదు ఆటలు పోసి విందు భోజనం చేసిన మోక్ష ఫలం ఉండే జీవి. కానీ మరి యాదగిరి పేరు మీద మరి రామకీర్తన చేసిన వారు ఎవరెవరు?
ఎవరెవరయ్యా?
మరి భార్య నరసవ్వ, మరి కొడుకు పరశురాములు, మరి కోడలు భాగ్యవ్వ, మరి కొడుకు ప్రభాకరు, మరి కోడలు హరినవ్వ, మరి చిన్న కొడుకు కుమారు, మరి మనవలు మనవరాలంటే మరి మనవడు ఉత్తేజు, మనవరాలు రక్షిత, మనవడు రియాన్సు.
వాళ్ళ నరసవ్వ, కొడుకు పరశురాములు, కోడలు భాగ్యవ్వ, కొడుకు గల్ల ప్రభాకరు, కోడలు హరిణి, చిన్న కొడుకు గల్ల కుమారు, మనవలు మనవరాళ్ళు, మనవడు ఉత్తేజు, మనవరాలు రక్షిత, మనవడు రిహాన్స్,
మరి తండ్రి మాత్రం చనిపోయే స్వర్గస్థుడైన తండ్రి ఐలయ్య,
తండ్రి గల్ల ఐలయ్య,
మరి తల్లి లచ్చవ్వ,
తల్లిగల్ల లచ్చవ్వ,
మరి తమ్ముడు కనుకనేమి మరి సర్వయ్య, మరి తమ్ముడు కనుకనేమి మరి చనిపోయి స్వర్గస్థుడైన మరి తమ్ముడు కొమరయ్య, మరి చెల్లె యాదలక్ష్మి, మరి కొడుకు మాత్రం స్వామి.
తమ్ముడు సర్వయ్య, తమ్ముడు కొమరయ్య, చెల్లె ఆదిలక్ష్మి, కొడుకు స్వామి.
మరి వీళ్ళందరూ కలిసి ఈ ఎందరో కనిపిస్తాను కానీ ఆత్మగల్ల యాదగిరి కనిపిస్తలేడా అని ఓరి కొడుకులారా నేను వెళ్ళిపోతానా, నా బాగి వేరింది నానా, నా రుణబంధం ఒడిసింది కొడుకులారా, మీ తల్లి ఉంటుందిరా నానా. ఓ భార్య నరసవ్వ, నేను వెళ్ళిపోతానా బామా, నా బాగి వేరింది, నేను ఉండనానన్న నా బామా. ఓ బాపు, నువ్వు నడిచిన బాట చిన్నదైంది నానా, నీ మాటలన్నీ మూగపోయినాయి బాపు, నీ మాటలే ముత్యాల మూటలు నానా. అల్లల్లనే రల్లు అల్లనే రల్లు అల్లల్లనే రల్లా, ఏడిగా యాదగిరి ఏడగా నరాడు ఈ నూరు మందిలోనా పోతనన్న పోకట తిరిగి రాలేదు, మళ్ళీ ఇంటికి రాలేదే అవ్వా. ఓ భార్య నరసవ్వ, నేను పోతానా, నేను వెళ్ళిపోతున్నా బామ, నా బాకి చేరింది రుణం తీర బామ, నా భార్య నరసవ్వ బామ, మన కొడుకులు ఉంటాను రూపాయలవే బామ, అల్లల్ల నేరల్లా. ఓరి పెద్ద కొడుక పరశురాములు, నేను పోతానా, నీ తండ్రిని పోతున్నా కొడుక, నీ తమ్ములు ఉంటాను రూపాయల ఊర కొడుక, అల్లల్ల నేరల్లో. నువ్వు తండ్రినికా తండ్రివి, నువ్వే తండ్రి వీరా నా కొడుక పరశురాములు. నా కోడల భాగ్యవ్వ, నేను పోతానా, మీ మామను పోతున్నా.
నా కన్న బిడ్డల లెక్క మిమ్మల్ని చూసుకున్నా నా కోడల భాగ్యవ్వా. ఇక కొడక ప్రభాకారు నేను పోతానా, నేనుంటలేను కొడక. ఇక కోడల హరినవ్వా నేను పోతానా, మీ అత్త పైలమవ్వా. నాకు బిడ్డలు లేకున్నా మీరే బిడ్డలా అని నేను అనుకున్నానవ్వా. ఓరి చిన్న కొడక కుమారు నేను పోతానా, మీ కట్టం చూడరానురా. ఓరి కొడక కుమారు, చిన్న కొడుకంటే నాకు లేని ప్రేమరా కొడుకు, నిన్ను కన్నగాని కొడుక నీ బాగిల నేను పడిపోతాను రా కొడుక. నేను ఎత్తి మీద అక్షంతలేసి నోసుకోకపోతిరా కొడక కుమారు. కొడక కుమారు, రేవు రేవురి కల్లా నీకు పెళ్ళైన నాడు అయ్యగారు మంత్రాలు చదువుతా అంటే మీకు ఇద్దరు అన్నలు ఉన్నారు, వదినలు ఉన్నారు, మీ తల్లి ఉన్నది కానీ మీ బాబు యాదగిరి ఏడంటే మా బాబు చచ్చిందని కొడక మంది మొత్తం చూస్తావారా నానా. కొడక నేను వెళ్ళిపోతా ఉన్నా, బాగి చేరింది, నా రుణము చేరింది. ఓరి కొడక కుమారు నేను వెళ్ళిపోతానే అని కొడుకు మీ అవ్వ బయలవు కొడక, మీ తల్లినే నరసవ్వ మీ చేతులా పెట్టినా పండుగ వచ్చిన నాడు కొడక బాబా వచ్చిన నాడు మా నాన్న మాకుంటే మాకు సంబరం అని రా కొడక.
కొడుకా తల్లినే నరసవ్వ చేతుల పెట్టినా పండుగ వచ్చినాడు వచ్చినాడు
ఇవాళ నా బాగి చేరుతుంది, నా రుణ బంధం ఒడిసిపోతుంది. ఇవాళ కనుక నేను తెల్లారే పోద్దుగా కొడక, పదకొండు రోజులు గడిచిపోయా నానా. మా బాబు కనుక యాదగిరి ఊరికి వేయండి బస్సు దిగత్తనని కొడుకు, నువ్వు బస్సు తోమరు కొడుక
బడోడ కొడుకా చూతవరానా ఎవరికా గోమంట
చూస్తావారా నానా. యముని కళ్ళు మండ నా ఎంబడి పడ్డారు.
ఎమ్మడే పడ్డారు
ఊరి కొడక పరశురాములు కొడక ప్రభాకరు నేను పోతానగాని నీ తమ్ముడు ఉంటాను కొడుకు. ఇవాళ ప్రేమ కొద్ది చూసుకోండి నాయన. ఇవాడికి నా బాగి వేరింది, రుణ బంధం ఒడిసిపోయింది. కోడల్లారా మీ అత్తని మీ చేతులు పెట్టినా మీ కన్నా తల్లి లెక్క మీ అత్తను చూసుకోండి.
కనాదల్లి అతను
ఇక మీరు తప్ప బలగం మీ అత్తకెవ్వాలమ్మా.
మీరు తప్ప వలగం అత్తగవరవా
ఓ మనవడా ఉత్తేజు, మనవరాల రక్షితవ్వ, మనవడ రియాన్సు నేను వెళ్ళిపోతానా, నా కొడుకు కొడుకులాని మిమ్మల్ని ఎత్తుకున్నారా కొడుక, మీ మీది ప్రేమలు నానా నాకు ఏ తీరే.
నానా బాకీ
పండ్ల గంప చుట్టూ పిల్లలు ముదురుకున్నట్టు తాతా తాత అని నన్ను ప్రేమ కొద్ది వెళ్తిరి కొడుకులారా. ఇవాళ నేను వెళ్ళిపోతాను కానీ మీ బాపమ్మ ఉంటుంది. ఆకలైన నాడు అన్నమే అడగకున్నా మనవరారా పిలిచి బుక్కడంత అన్నం వేసి అయ్యా మన దాదుకోండ్రి, మీరు తప్ప బలగము బాపమ్మకెవ్వరు నానా.
అమరగాదు కొండే మీరు తప్ప బలగమ్మ పాపమ్మకెవ్వరు నానా.
ఓరి ఓ నానా ఐలయ్యా, నువ్వేన తోవ నాకు దొరికిందే బాపు. ఇక నా బాగి చేరింది రుణబంధం ఒడిసిపోయింది. ఓ అవ్వ లచ్చవ్వ, ఇక నేను పోతానా అవ్వా, నా కొడుకు లేడా అని అవ్వో నా పొడవ కాడి కచ్చి నా కొడుకు లేడు అని నన్ను పిలుస్తావా అని అవ్వా, నీ కన్న కడుపు గంటి పెట్టిపోతాను అవ్వా.
ఆ పొలగాడే కచ్చి కొడుకు లేడు అని పిలుస్తావానే అవ్వ.
గుల్లెడు వేగుళ్ళ పన్నెండు బొక్కల్లా సరుడు రక్తం పురుషుడు చేసి పురుషుడు రక్తం పురుషుడు బరువు చేసి ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనిపాయం చేసి నా కొడుకు బతకాల, నా కొడుకు పేరుకు రావన్నాని అవ్వా నన్ను ప్రేమ కొద్ది చదువుకున్నావు అవ్వ. నడవంతర మాంసు నాదాయనే అవ్వ, నీ కళ్ళ ముందట అవ్వా నేను వెళ్ళిపోతి.
నీ కళ్ళ ముంగట అవ్వ నీ ఎల్లిపోని
ఓరి తమ్ముడా సర్వయ్య, నేను వెళ్ళిపోతాను రా తమ్ముడు, నేను పోతాను కానీ తమ్ముడు నా కొడుకు పరశురాముడు, నా కొడుకు ప్రభాకరు, నా కొడుకు కుమారు ఎన్నడన్నా ఆపద చిన్నాడు చిన్న బాబాని నీ ఇంటికి వచ్చిన్నాడు రా తమ్ముడా, మీకు బాబు లేడు అని నా కొడుకుల తమ్ముడా నువ్వు దూరం కొట్టకు తమ్మి, నువ్వు దూసరించకు తమ్ముడా.
బాబులేడు అని నా కొడుకుల తమ్ముడా దూరం కొట్టకు తమ్మి దూసరించకు తమ్ముడా.
ఓరి తమ్ముడా సర్వయ్య, నేను వెళ్ళిపోతాను తమ్ముడా, నీ కొడుకులు కనుక ఏమీ తక్కువ రాలే కొడక, నా కొడుకులు కనుక తక్కువ రాలే, నీ కొడుకు ఎక్కువ రాలేదు నానా, నీ కొడుకుల కొడుకు లెక్క నా కొడుకుల చూసుకో తమ్ముడా.
అరే
ఇవాళ బాకి లేని దురుణ బంధం ఒడిసిపోయింది తమ్ముడా కొమరయ్యా, తమ్ముడా నువ్వే నా తొవ్వా నాకు దొరికే తమ్మి.
నువ్వే నా తమ్ముడా నాకు దొరికే తమ్మి అన్నదమ్ముల జంట ఆగమాయి పాయే
యా అన్నదమ్ముల జంట యా ఆగమాయిపాయే, తమ్ముడున్న కాడ అన్నుంటానన్నాడు. అగు ఆత్మగల్లగా యాదగిరి ప్రాణం అంగా ఓ సెల్లే యాదలక్ష్మి, నేను వెళ్ళిపోతాన సెల్లే, ఏడాది ఒక్కనాడు రాకిట్ల పండుగ వచ్చిన్నాడు సెల్లే, నువ్వు రాకిడి పట్టుకొని నా ఇంటికి అత్తవా సెల్లే, నాకు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారా అని సెల్లే, నువ్వు రాకిడి పట్టుకొని నా ఇంటికి అత్తవా, నా గట్ట రాకిడు సెల్లెలా, నా పోడు ఆకు కట్టి నువ్వు పోతావానే సెల్లే, ఇయ్యా నాకు ఓసే కుడుకాలు ఏ బాయిల సెల్లే, ఇయ్యా నువ్వు పోతావు సెల్లే, సెల్లే నేను వెళ్ళిపోతాను, నా కొడుకులు మేనత్త ఉన్నదాని నీ ఇంటికి వచ్చిన్నాడు, నా కొడుకుల దూరం కొట్టకు సెల్లే, నా కొడుకుల దూసరించవు సెల్లమ్మ.
రైలు పట్టుకొని ఇంటికి చెల్లె పొడువాకు కట్టే పోతవానే చెల్లె నాకు పోతే కుడికాలు ఏ బాయ చెల్లె నువ్వు పోతావు చెల్లె. ఆహా
మరి కొడకా స్వామి నేను వెళ్ళిపోతాను కొడకా, ఇక నా బాకి వేరింది కొడుకా, నా రుణబంధం ఒడిసిపోయింది, నీ తమ్ములు ఉంటారు కొడుకు. ఎన్నడన్నా ఆపదచ్చిన్నాడు అన్నా స్వామి మాకు ఆపదచ్చిందంటే తమ్ముళ్ళ ఆదుకో కొడుకానా. బలగాన్ని వాసి ఇక బందుకు జరిగేనా, ఇక చక్కని యాదగిరి ఇక సుక్కల పాలాయే, ఇక దేవుని పూజకు ఇక తాను పోయినాడా.
బలగాంధీ వాసే బంధుగోదరియేనా సక్కరగిరి శకారాబాయే దేవుని పూజకు
ఆత్మగల్లా మరి ఏనాడు జటంగి యాదగిరి పేరు మీద ఇంతమంది కలిసి యొక్క రామకీర్తన తల్లులారా, మనం ఎన్నిసార్లు రామ రామ అని అంటావు, అన్నిసార్లు సచ్చినటువంటి జీవి సర్గం ఎట్లెక్కుదాట.
ఆ ఏయ్ ఆ ఆ ఆ
మరి ఇవాళ మరి ఏనాడు యాదగిరి పేరు మీద ఈ రామకీర్తన దించిన వాళ్ళు వీరంతా మరి పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మరి కనగర్తి మరి Mogli Kumar ఒగ్గు కళా బృందంచే మరి యొక్క రామకీర్తన తల్లులారా, ఈ రామకీర్తన దించిన వారికి తెలుగు దోషాలు కలువు పుణ్యాలు నూరేండ్ల ఆయుష్ వెయ్యేండ్ల సర్గాలు.
ఆ అవును ఆ ఆ ఆ ఆ ఆ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.